Tenses గురించి నేర్చుకుందాం. టెన్సెస్ అనేది అసలు ఈ టెన్సెస్ ఏంటి, ఎందుకు నేర్చుకోవాలి, టెన్సెస్ అనేది ఎందుకు నేర్చుకోవాలి, దేనికి ఉంటాయి టెన్సెస్, అసలు టెన్సెస్ అనేది ఇంగ్లీష్ గ్రామర్లో దేనికి ఉంటాయి అనేది మనం ఇక్కడ నేర్చుకుంటాం. మనం ఆల్రెడీ ఫస్ట్ క్లాస్లో నేర్చుకున్నాం. ఫస్ట్ క్లాస్లో ఏమి నేర్చుకున్నాం అంటే వర్బ్ ఉంటుంది, వర్బ్ ఉంటుంది, దాన్ని పని అని చెప్పి అంటాము. ఈ పనిని వాడు ఏం చేశాడు, 3 ఫామ్స్ కింద డివైడ్ చేశాడు. 3 ఫామ్స్ కింద డివైడ్ చేశాడు, లేకపోతే 3 టెన్సెస్ కింద డివైడ్ చేశాడు. వర్క్ అనేదాన్ని వాళ్ళు ఏం చేశారంటే 3 ఫామ్స్ కింద డివైడ్ చేశారు. దాన్నే వాడు 3 టెన్సెస్ కింద కూడా డివైడ్ చేశాడు. 3 ఫామ్స్ అంటే మీకు తెలుసు, గో, వెంట్, గాన్. ఇది గో, వెంట్, గాన్. దీన్నే వీడు V1, V2, V3 అని చెప్పి అంటాడు. V1, V2, V3. ఇవేంటిది? Verb forms. ఇప్పుడు వెర్బ్ టెన్స్ అంటే ఏంటో చూద్దాం. వెర్బ్ టెన్స్ అంటే present tense, present tense, past tense, past tense, future tense. ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సింది. కాబట్టి ప్రతి వెర్బ్కి కూడా 3 టెన్సెస్ ఉంటాయి, 3 ఫామ్స్ ఉంటాయి. 3 వెర్బుకి 3 ఫామ్స్ ఉంటాయి, 3 టెన్సెస్ ఉంటాయి. గో, వెంట్, గాన్ ఒకటి. కావాలంటే ఇక్కడ మీకు ఆల్రెడీ నేను చెప్పినట్టు గోయింగ్ అని కూడా రాసుకోవచ్చు కావాలంటే, నష్టమేం లేదు. ఇవి ఉంటాయి. తర్వాత మనకి టెన్సెస్ ఎన్ని ఉన్నాయి? 3 ఉన్నాయండి. టెన్సెస్ మనకి ఇంగ్లీష్లో 3 ఉన్నాయి. ఏంటది? Present tense, past tense, future tense. Present tense, past tense, future tense. కాబట్టి ఈ టెన్సెస్ అన్నిటికీ అన్నీ వెర్బుకు మాత్రమే ఉంటాయి. ఈ టెన్సెస్ అన్నీ కూడా వెర్బుకు మాత్రమే ఉంటాయి, ఇంకా దేనికి ఉండవు. ఇంగ్లీష్లో మనకి నౌను, ప్రొనౌను, యాడ్జెక్టివ్, యాడ్వర్బ్ ఇవన్నీ ఉన్నాయి, వాటికి దేనికి ఉండదు. టెన్సెస్ అనేది మనకి ప్రజెంట్ టెన్స్కు మాత్రమే ఉంటుంది, ప్రజెంట్ టెన్స్కు మాత్రమే ఉంటుంది. Right. Present tense, present tense, past tense, present tense, past tense, future tense, future tense, future tense. ఈ విధంగా టెన్సెస్ని 3 రకాలుగా డివైడ్ చేశారు. Present tense, past tense, future tense. And present tense అంటే ఇప్పుడు జరుగుతాయని, ఇప్పుడు జరుగుతూ ఉన్నాయని ప్రజెంట్ టెన్స్ అంటే. పాస్ట్ టెన్స్ అంటే అయిపోయినాయి. ఫ్యూచర్ టెన్స్ అంటే పని తర్వాత జరుగుద్ది అని మీనింగ్. ఫ్యూచర్ టెన్స్ అంటే పని తర్వాత జరుగుతుంది. ప్రజెంట్ టెన్స్ ప్రస్తుతం జరిగేది, పాస్ట్ టెన్స్ జరిగిపోయింది, ఫ్యూచర్ టెన్స్ తర్వాత జరుగుద్ది. వాళ్ళు ఏం చేశారంటే, వీళ్ళు ఏం చేశారంటే ఈ ప్రజెంట్ టెన్స్ మొత్తాన్ని కూడా, ఈ ప్రజెంట్ టెన్స్ని ఏం చేశారంటే వీళ్ళు ప్రజెంట్ టెన్స్ని 4 పార్ట్లుగా డివైడ్ చేశారు. ప్రజెంట్ టెన్స్ని 4 పార్ట్లుగా డివైడ్ చేశారు. ఏంటది? Simple present, simple present, Present continuous, present continuous, present perfect, present perfect, present perfect continuous, continuous. అన్నిట్లో మీరు గమనిస్తే అన్ని ప్రజెంట్లే ఉంటాయి చూడండి. Present, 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 present. అంటే ఈ నాలుగు కూడా మనం ప్రజెంట్ టెన్స్ కింద చదువుతాం. నాలుగు కూడా మనం ప్రజెంట్ టెన్సే చదువుతాం. అలాగే వీళ్ళు ఏం చేశారు, పాస్ట్ టెన్స్ని ఏం చేశారండి, పాస్ట్ టెన్స్ని కూడా మళ్ళీ నాలుగు రకాలుగా డివైడ్ చేశారు. రైట్. ఇది సింపుల్ ప్రజెంట్ టెన్స్ కదా, ఇది సింపుల్ పాస్ట్, సింపుల్ పాస్ట్. ఇక్కడ ప్రజెంట్ కంటిన్యూస్ ఉంది కాబట్టి మీరు ఇక్కడ పాస్ట్ కంటిన్యూస్ అని రాయండి. Past continuous, past continuous. Present perfect అని ఉంది, మీరేం రాస్తారు, పాస్ట్ పర్ఫెక్ట్ అని రాయండి. Past perfect, past perfect. Present perfect continuous, past perfect continuous, past perfect ఇట్లాగా. కాబట్టి ప్రజెంట్ టెన్స్ నాలుగుగా డివైడ్ చేశారు, పాస్ట్ టెన్స్ నాలుగుగా డివైడ్ చేశారు. రైట్. ఇప్పుడు ఫ్యూచర్ టెన్స్ని కూడా మళ్ళీ నాలుగుగా డివైడ్ చేశారు. ఫ్యూచర్ టెన్స్ని కూడా మళ్ళీ నాలుగుగా డివైడ్ చేశారు. Simple future, simple future. ఇప్పుడు పాస్ట్ తీసేసి మీరు ఫ్యూచర్ అని పెట్టండి. Future continuous, future continuous. Past perfect, future perfect, future perfect. Past perfect continuous, future perfect continuous, future perfect continuous. ఈ విధంగా మనకి మొత్తం కూడా మనం ఈ ప్రజెంట్ టెన్స్ నాలుగుగా డివైడ్ చేశాడు, పాస్ట్ టెన్స్ నాలుగుగా డివైడ్ చేశాడు, ఫ్యూచర్ టెన్స్ నాలుగుగా డివైడ్ చేశారు. ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. రైట్. ఇప్పుడు మనం ఈ టెన్సెస్ ఎందుకు నేర్చుకోవాలి అంటే నేను మీకు చెప్తాను ఒక విషయం. ఒక్కొక్క టెన్స్ ఒక్కొక్క పని గురించి చెప్పుద్దండి, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఒక్కొక్క టెన్స్ ఒక్కొక్క పని గురించి చెప్తుంది, ఒక పని చెప్తుంది అంటే మీరు ఇట్లాగా చెప్పాలి అని చెప్పి మనకు చెప్తుంది అనమాట. మనం అలాగే రాయాలి, అలా రాయకపోతే మిస్టేక్ అయిపోతుంది. There will be some error. వాడు అది ఏదైతే మీరు ఇది వాడండి ఇది వాడండి అని చెప్పిందో మనం అట్లాగే వాడాలి, అట్లాగే వాడాలి. మన ఇష్టం వచ్చినట్టు కన్స్ట్రక్షన్స్ పెట్టామనుకోండి, అది మనకి సెంటెన్స్ రాంగ్ కింద మనకి వెళ్ళిపోతూ ఉంటుంది, వెళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి ప్రజెంట్ టెన్స్ని నాలుగు రకాలుగా డివైడ్ చేశారు. పాస్ట్ టెన్స్ని నాలుగు రకాలుగా డివైడ్ చేశారు. ఫ్యూచర్ టెన్స్ని నాలుగు రకాలుగా వాళ్ళు డివైడ్ చేశారు అనేది మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. రైట్. సో మనకి టెన్సెస్ మూడు ఉన్నాయి: Present tense, past tense, future tense. Present టెన్స్లో నాలుగు రకాలు ఉన్నాయి, పాస్ట్ టెన్స్లో నాలుగు రకాలు ఉన్నాయి, ఫ్యూచర్ టెన్స్లో నాలుగు రకాలు ఉన్నాయి. ఈ ఒక్కొక్క టెన్స్ కూడా ఒక్కొక్క పని ఎలా చెప్పాలి అనేది మనకి చెప్తూ ఉంటుంది. ఒక్కొక్క పని ఎలా చెప్పాలి అనేది మనకి చెప్తూ ఉంటుంది అనమాట. కాబట్టి ఇప్పుడు ఈ టెన్స్ ఒక పనికి వాడతాం, ఈ టెన్స్ ఇంకో పనికి వాడతాం, ఈ టెన్స్ ఇంకో పనికి వాడతాం. ఈ టెన్సెస్ మీకు వస్తే మీకు ఇంగ్లీష్ మీద కంట్రోల్ పెరుగుతూ ఉంటుంది రోజు. ఈ మీరు ఎందుకని అంటే, ఎందుకని చెప్పి టెన్సెస్ నేర్చుకుంటే మీకంటే ఏ పని ఎట్లా చెప్పాలి అనేది మీకు బాగా అర్థమవుతుంది. ఏ పని ఎట్లాగా చెప్పాలి, ఏ పని ఎట్లా చెప్పాలి, పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్. ఎందుకంటే ఒక్కొక్క పని చెప్పేటప్పుడు మనం కొన్ని కొన్ని కొత్త కొత్త వెర్బులు వాడుతూ ఉంటాం, కొత్త కొత్త వెర్బులు వాడుతూ ఉంటాం. ఇప్పుడు మనకి ఇక్కడ ఏం చేస్తుందంటే చూడండి, ఇక్కడ మనకి ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో మనం ఇక్కడ హ్యాజు have వాడతాం నేను, హ్యాజు have. కాబట్టి ఇది నేర్చుకోవడం వల్ల మీకు ఏమవుతుంది, have has ఎక్కడ వస్తుంది అని చెప్పి మీకు అర్థమైపోద్ది. పాస్ట్ పర్ఫెక్ట్లో మీరు హ్యాడ్ అనేది వాడతారు. కాబట్టి మీకు ఏమని తెలుస్తుంది, ఆహా హ్యాడ్ ఎట్లా వాడాలి అని చెప్పి మీకు తెలిసిపోతుంది. ఇక్కడ ఫ్యూచర్ పర్ఫెక్ట్లో ఇక్కడ will have అనేది మీరు వాడతారు. కాబట్టి ఏ వెర్బు ఎక్కడ, ఇప్పుడు ప్రజెంట్ కంటిన్యూస్ ఉందనుకోండి, ఇక్కడ మీరు ఐఎన్జి వాడుతూ ఉంటారు. కాబట్టి ఐఎన్జి వాడుతూ ఉంటారు. ఐఎన్జి ఎప్పుడు వాడాలి అని చెప్పి మీకు తెలిసిపోతూ ఉంటుంది అనమాట. అందుకని మనం టెన్సెస్ అన్నీ నేర్చుకోవాలి. ఏ వెర్బ్ ఎక్కడ పెట్టాలి, ఏ వెర్బ్ ఎక్కడ పెట్టాలి. ఈ సింపుల్ ప్రజెంట్ టెన్స్లో మనకి వెర్బ్కి ఎస్ యాడ్ అవుతూ ఉంటుంది. కొన్ని కొన్ని చోట వెర్బ్కి మనం ఎస్ అనేది యాడ్ చేస్తూ ఉంటాం. అవన్నీ మనం ఒక్కొక్కటి నేర్చుకుంటే కానీ మనకు తెలియదు అనమాట. ఇక్కడ మనకి ఐఎన్జీలో చూడండి, ఇక్కడ పాస్ట్ కంటిన్యూస్ ఐఎన్జీలో ఇక్కడ మనకి వజ్ కానీ వర్రు కానీ వస్తాయి. కానీ ఎప్పుడు వాడాలి వజ్ వర్రు ఐఎన్జీ ఎప్పుడు వాడాలి? ఇక్కడికి వచ్చేటప్పటికి చూడండి, will be plus ING, will be plus ING ఎప్పుడు వాడాలి? Present perfect continuous, have been plus ING. కాబట్టి ఈ స్ట్రక్చర్ మీకు తెలియాలి అంటే మీరు వెర్బ్ ఫామ్స్ అన్నీ నేర్చుకోవాల్సిందే, టెన్సెస్ అన్నీ నేర్చుకోవాలి. టెన్సెస్ కనుక మీరు నేర్చుకున్నారంటే మీకు దగ్గర దగ్గరగా 30% మీకు ఇంగ్లీష్ వచ్చినట్టే.
30%. ఎందుకంటే మీకు అన్ని పనులు ఎలా చెప్పాలో తెలిసిపోతూ ఉంటాయి, మీకు అన్ని పనులు ఎట్లా చేయాలో మీకు తెలుస్తూ ఉంటాయి అన్నమాట. కాబట్టి మనం రేపటి నుంచి కూడా మనం ఒక్కొక్క టెన్స్ నేర్చుకుంటాం, ఒక్కొక్క టెన్స్ మనం నేర్చుకుంటూ ఉంటాము, ఒక్కొక్క టెన్స్ మనం నేర్చుకుంటూ ఉంటాము. ఆ టెన్స్ ఎట్లా వాడతారు, అక్కడ వెర్బులు ఎట్లా వాడాలి, దాని యొక్క ఉపయోగాలన్నీ కూడా మనం నేర్చుకుంటూ ఉన్నాం. కాబట్టి బ్రీఫ్గా మనం ఏం చెప్పుకున్నాం, ఒక వెర్బుకి మూడు ఫామ్స్ ఉంటాయి, మూడు టెన్సెస్ ఉంటాయి. ఇప్పుడు మనం టెన్సెస్ గురించి నేర్చుకుంటున్నాం. ఈ టెన్సెస్ మనకేం చేస్తాయి అంటే ఒక పని ఎలా చెప్పాలి, ఒక పని ఎప్పుడు జరిగింది అనేది మనకు చెప్తూ ఉంటుంది అనమాట. దాన్ని మనం టెన్స్ అని చెప్పి అంటాం. దాన్నే టైమ్ ఆఫ్ యాక్షన్ అని చెప్పి అంటాం. అంటే యాక్షన్ ఎప్పుడు జరిగిందో మనకి చెప్తూ ఉంటాయి. ఇవి కనుక మీరు ఈ 12 కనుక మీరు నేర్చుకున్నారనుకోండి, మీరు ఎట్లా రాయొచ్చు, ఒక వాక్యాన్ని ఎట్లా రాయొచ్చు అని చెప్పి మీకు బాగా అర్థమైపోతుంది. ఇవన్నీ కూడా మీకు బాగా అర్థమవుతుంటాయి. కాబట్టి వాడు ఏం చేశాడు, ప్రజెంట్ టెన్స్నేమో 4గా డివైడ్ చేశాడు. ఈ ప్రజెంట్ టెన్స్ 4గా డివైడ్ చేశాడు. పాస్ట్ టెన్స్ని మళ్ళీ 4గా డివైడ్ చేశాడు. ఫ్యూచర్ టెన్స్ని మళ్ళీ 4గా డివైడ్ చేశాడు. అది మొత్తం కలిపి మనం 12 టెన్సెస్ నేర్చుకోవాలి. కానీ మిమ్మల్ని ఎవరన్నా టెన్సెస్ ఎన్ని అని అడిగారు అనుకోండి, మూడే ఉన్నాయి. ఎందుకని అంటే ఈ 4 ప్రజెంట్ టెన్సే, ఈ 4 పాస్ట్ టెన్సే, ఈ 4 మనకి ఫ్యూచర్ టెన్స్ మాత్రమే, ఫ్యూచర్ టెన్స్ మాత్రమే. కాబట్టి అందరూ రెడీగా ఉండండి. మనం నెక్స్ట్ క్లాస్ నుంచి కూడా ఒక్కొక్క టెన్స్ ఎట్లా నేర్చుకోవాలి, దాన్ని ఎప్పుడెప్పుడు వాడతాము, అందులో ఉండేటువంటి ఎట్లా గుర్తుపెట్టుకోవాలి, ఇవన్నీ మనం నేర్చుకుందాం. రైట్, ఈరోజు చాలా మంచి రోజు. ఓకే, అందరూ కూడా చక్కగా పండగలు జరుపుకోవడానికి రెడీగా ఉండండి. Good day to you all.